ఇవాళ యుద్ధ రంగంలో ప్రపంచమంతా మాట్లాడుతున్న ఒకే ఒక విషయము డూప్లికేట్ బ్రహ్మోస్. అంటే బ్రహ్మోస్ అన్నప్పుడు ఆ కేటగిరీలో ఇవాళ వరకు ప్రపంచంలో అంత శక్తివంతమైన ఒక సూపర్ సానిక్ మిజైల్ అనేది లేదండి. సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్ అంటే two point eight Mach speed అని అన్నారు. ఇప్పుడు హైపర్సానిక్ మిజైల్ తేడానికి భారత్ ఎన్నో రకాలుగా రష్యా వాళ్ళ సపోర్ట్ తీసుకొని ప్రయత్నాలు మొదలుపెట్టాము. దీనికి తిరుగులేదు. అంటే గత పదిహేను ఏళ్ల నుంచి చూసారనుకోండి, బ్రహ్మోస్ని ఛాలెంజ్ చెయ్యగలిగిన ఇంకొక మిజైల్ అనేది లేదు. సో ఇది వాస్తవం. కానీ ఇవాళ ఏమైంది, బ్రహ్మోస్ యొక్క డూప్లికేట్ వెర్షన్ని తీసుకువస్తే ఎలా ఉంటుంది అంటే చూడండి, రెండు వేల పద్నాలుగుకి ముందు ఇదే ఇష్యూ వచ్చింది. అప్పుడు వాళ్ళు ఏమన్నారు అంటే బ్రహ్మోస్ అనేది హయ్యెస్ట్ టెక్నాలజీ కదా, ఇవాళ మనము ఇలాంటి ఒక అస్త్రాన్ని ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్స్ చేసామనుకోండి, అంటే ఆ రోజుల్లో ఒక్క పది దేశాలు మాకు బ్రహ్మోస్ కావాలి అమ్మండి అని చెప్పి రష్యా వాళ్ళని అడిగారు, భారత్ని కూడా అడిగారు. అప్పట్లో రష్యా మీద ఇంతంత పెద్ద శాంక్షన్స్ లేవండి. కానీ రష్యా వాళ్ళు ఏంటంటే భారత్ నిర్ణయం అంటే మార్కెటింగ్ మనమే చేస్తున్నాం, భారత్లోనే మార్కెటింగ్ జరుగుతుంది. సో మనము రష్యా వాళ్ళకి ఏం చెప్పాము, ఈ టెక్నాలజీ ఇదంతా కూడా వేరే దేశాలకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి, సో వాళ్ళు డూప్లికేట్ వెర్షన్స్ని తయారు చేస్తారు, దీన్ని మనం సీక్రెట్గా ఉంచాలి అంటే మనము ఎవరికి అమ్మకూడదు అని చెప్పి ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాం. సో తీసుకోవడం తీసుకోవడం ఏమైంది, ప్రపంచ స్థాయిలో ఆహా భారత్ వాళ్ళు బ్రహ్మోస్ మనకి అమ్మరు అంటే వాళ్ళ ఎక్స్పోర్ట్స్ పాలసీలో బ్రహ్మోస్ అనేది లేదు, కాబట్టి ఆ బ్రహ్మోస్ మీద మనమే పరిశోధనలు చేసి కొత్త రకమైన అస్త్రాలను తయారు చేద్దాము అని చెప్పి వీళ్ళు అనుకున్నారు. గత పదేళ్ల నుంచి ప్రయత్నాలు వాళ్ళు మొదలుపెట్టారు. ఫైనల్గా ఇవాళ వార్త ఏమిటి, నార్వే, జర్మనీ కాంగ్స్బర్గ్ డైహెల్ అని అంటారు. ఈ ఇరు కంపెనీలు కలిసి, అంటే ఒక కంపెనీ నార్వేకి సంబంధించింది, ఇంకొకటి జర్మనీకి సంబంధించిన కంపెనీస్. సో వీళ్ళు ఇవాళ థ్రైఫింగ్ మిజైల్స్ అనబడే ఒక అస్త్రాన్ని తయారు చేశారు. సో దీన్నే వీళ్ళు త్రీ ఎస్ఎం అని చెప్పి చెప్తున్నారు, త్రీ ఎస్ఎం థ్రైయింగ్ మిజైల్ అని చెప్పి చెప్తున్నారు. సో అటువైపు అంటే యూరోప్ ఖండములో డూప్లికేట్ బ్రహ్మోస్ అనేది వచ్చేసింది. అలాగే మిత్సుబిషి ఫ్యాక్టరీస్, సో వీళ్ళు కూడా సరిగ్గా బ్రహ్మోస్ లాంటి ఒక వెర్షన్ని, అంటే యాంటీ షిప్ మిజైల్ అంటారు చూసారా, బ్రహ్మోస్ అంటేనే యాంటీ షిప్ మిజైల్ అండి. తరువాత దీని టెక్నాలజీని పెంచి air to air strike missile అని చెప్పి, అలాగే ల్యాండ్ టు ఎయిర్ మిజైల్ అని ఇలా కొత్త కొత్త వెర్షన్స్ తీసుకువచ్చి సుఖాయ్ విమానాల్లో మనము డిప్లాయ్ చేసాం.
ఇవాళ భారత్లో ఉండే సుఖాయ్ విమానాల్లో అన్నిట్లో కూడా మీరు బ్రహ్మోస్ని చూడవచ్చు. సో మీకు ఇది ఎలా అయిపోయిందంటే, చైనా వాడు ఇలాంటి ఒక అస్త్రాన్ని తయారు చేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు, కుదరలేదు. ఇందులో రష్యా వాళ్ళు వాడిన హై టెక్నాలజీ ఎవరూ కూడా ఎలా చేశారు అనేది తెలియకుండానే ఒక పరమ రహస్యంగా ఉండిపోయింది. మరి దీని పనితనము గ్రహించడానికి మనం ఏం చేశాము, మియా చున్ను అనబడే పాకిస్తాన్ ఏడే ఏడు నిమిషాల్లో రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్స్ ప్రయాణించి పాకిస్తాన్లో ఒక గ్రామంలో మన బ్రహ్మోస్ వెళ్ళి పడింది. సో ఇది ఒక మిస్ఫైర్ అని చెప్పి ఇవాళ భారత ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, చైనా వాడి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వరల్డ్లో గ్రేటెస్ట్ సిస్టమ్ మాది అని చెప్పి చెప్పుకున్న చైనా వాడు బ్రహ్మోస్ వద్ద ఓడిపోయాడు, చిత్తు చిత్తుగా ఫెయిల్ అయ్యాడు. సో ఈ నిజము ప్రపంచానికి తెలిసిన వెంటనే ఎన్నో దేశాలు, చైనా అంటేనే చీప్ ప్రోడక్ట్ కాబట్టి చవక ధరకు దొరుకుతుంది. అలాగే ఎన్నో దేశాలు ఏం చేశాయి, చైనా వాడి దగ్గర ఇలాగ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అనే వాటిని కొనుక్కోవడానికి ఆర్డర్స్ ప్లేస్ చేశారు. అందులో ఆఫ్రికా దేశాలు ఉన్నాయి, బంగ్లాదేశ్ ఉంది, నేపాల్ లాంటి దేశాలు ఉన్నాయి. సో ఫైనల్గా ఒక బ్రహ్మోస్ పాకిస్తాన్లోకి వెళుతున్నప్పుడు world's most powerful China air defence system గుర్తించలేకపోయింది. వాటి రేడార్లు పూర్తిగా ఫెయిల్ అయ్యాయి. నేరుగా బ్రహ్మోస్ వెళ్ళి పాకిస్తాన్లో పడింది. సో దాంతో చైనా యొక్క డొల్లతనము ప్రపంచానికి తెలిసిపోయింది. భారత్ డెలిబరేట్గా ఈ పని చేసిందని ఇవాళ వరకు కాన్స్పరెన్సీ థియరీ ఉందండి. చైనా వాడిని ఫెయిల్ చేయడానికి నీ దగ్గర ఉండే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఒట్టి వేస్ట్ రా, మేము బ్రహ్మోస్ని వాడితే మీరు ఎవరు ఆపలేరు అని చెప్పడానికి ఈ పని మనం చేశామని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇక నాటో నాటో దేశాలైతే రష్యా ఇవాళ వరకు బ్రహ్మోస్ని వాడలేదండి. ఒకవేళ వాళ్ళు భారత్ పర్మిషన్ తీసుకొని, అంటే కొనాలండి, వీళ్ళు బ్రహ్మోస్ ఏరోస్పేస్ దగ్గరికి వచ్చి వీళ్ళు కొనుక్కొని రష్యా తీసుకువెళ్ళాలి. ఒకవేళ ఆ పని రష్యా చేసి ఉంటే ఈ యుద్ధము ఇన్ని రోజులు కొనసాగేదే కాదు. బ్రహ్మోస్ ముందు ఖచ్చితంగా యుక్రెయిన్ ఓడిపోయేది. దాని యొక్క ప్రిసిషన్, ఆ వేగము, ఆ టార్గెట్ వంద శాతం ఇది ఫుల్ఫిల్ చెయ్యగలదు, దీనికి తిరుగులేదు అని ఏకంగా నాటో వాళ్ళు కూడా ఒక సర్టిఫికేషన్ ఇచ్చారు. దాంతో బ్రహ్మోస్ లాంటి ఆయుధాలు మన దగ్గర ఎందుకు లేవు? ప్రపంచ స్థాయిలో ఇదే చర్చ. ఒకవైపేమో నార్వే, జర్మనీ, ఇంకొక వైపేమో సౌత్ కొరియా, ఇంకొక వైపు జపాన్.
అంటే వీళ్ళు మరి బ్రహ్మోస్కి సమానంగా ఆయుధాలు తీసుకురాగలరా అంటే అలా కాదు కదండి. మనము ఎందుకు ఇవాళ ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాము? ఎక్స్పోర్ట్ పాలసీని ఎందుకు మనం మార్చుకున్నాము? అంతకు ముందు ఉన్న ప్రభుత్వము ఎందుకు బ్రహ్మోస్ని మనం ఇతర దేశాలకు పంపకూడదు? మన సీక్రెట్స్ బయటపడిపోతాయి, దీన్ని మనం దాచుకోవాలి కదా. మరి మోదీ గారు ఈయన టీము ఏమైనా తక్కువ తిన్నారా? వీళ్ళు ఇప్పుడు డబ్బు కోసము బ్రహ్మోస్ టెక్నాలజీని ఇతర దేశాలకు అమ్ముతున్నారా అంటే ఫిలిప్పైన్స్ అన్నాము, అర్మీనియా అన్నాము, అర్జెంటీనా, ఈజిప్ట్ లాంటి దేశాలకు ఇవాళ మనము బ్రహ్మోస్ ఇవ్వబోతున్నాం. మనము ఏమి ఆలోచించాము అంటే బ్రహ్మోస్ యొక్క మార్క్ వన్ మార్క్ వన్ని ప్రతి ఒక్క దేశానికి ఇద్దాం. ఏంటి, మీకు రెండు వందల ఎనభై కిలోమీటర్లు, at the same time two point eight Mach speed. So దీనికి సంబంధించిన బ్రహ్మోసులు మీరు అమ్మేస్తారు. నెక్స్ట్ లెవెల్ చూడాలండి, మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి ఆయుధాలు ఉన్నాయి, కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ని కూడా బోల్తా కొట్టించే కెపాసిటీ బ్రహ్మోస్కి ఉన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి మనము ఏం ఆలోచించాము, బ్రహ్మోస్ యొక్క మార్క్ టూ వెర్షన్ని తీసుకువద్దాము. ఎలాగా? ఏకంగా హైపర్సానిక్ మిజైల్స్, సూపర్ సానిక్ కాదండి, హైపర్సానిక్ మిజైల్స్ని తీసుకువస్తే మనము ఏకంగా ఎనిమిది వందల రేంజ్కి వెళ్ళొచ్చు. మన మ్యాక్ స్పీడ్ ఫైవ్ ప్లస్ ఉంటుంది. అప్పుడు ప్రపంచంలో ఈ వెర్షన్ ముందు, ఈ కేటగిరీ ముందు ఎవరు నిలబడలేరు. ఇవాళ నార్వే, జర్మనీ అన్నారనుకోండి, వన్ మ్యాక్ స్పీడ్తో ఉండే డూప్లికేట్ బ్రహ్మోస్ని వాళ్ళు తయారు చేస్తున్నారు. South Korea two point five Mach speed. ఇక జపాన్ వాళ్ళు మాత్రము త్రీ మ్యాక్ స్పీడ్తో ఈ డూప్లికేట్ బ్రహ్మోస్ని మేము తయారు చేశాము. రెండు వేల ఇరవై ఐదులో మేము మా ఆర్మ్డ్ ఫోర్సెస్లో దీన్ని ఇండక్ట్ చేస్తామని జపాన్, సౌత్ కొరియా ప్రకటించారు. ఎందుకు? ప్రతి ఒక్క దేశము కూడా ఎక్కడో ఒక దగ్గర చాలా పెద్ద యుద్ధము వచ్చేటట్టు వాతావరణం ఉన్నట్టుగా గుర్తించారు. చైనా, తైవాన్ అన్నారు అనుకోండి, ఇమీడియట్గా జపాన్, సౌత్ కొరియా ఇన్వేరియబుల్గా యుద్ధంలో పార్టిసిపేట్ చేసే తీరాలి. వీళ్ళ దగ్గర బ్రహ్మోస్ లాంటి ఆయుధాలు ఉండాలి, అప్పుడే వీళ్ళు చైనాను ఎదిరించగలరు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో, క్రిటికల్ జంక్షన్లో బ్రహ్మోస్ లాంటి అస్త్రము మా దగ్గర కూడా ఉండాలి అని చెప్పి వీళ్ళందరూ కూడా డూప్లికేట్ బ్రహ్మోస్ వెర్షన్స్ని తయారు చేస్తున్నారు. మనం ఆ పాకిస్తాన్లో పడిన బ్రహ్మోస్ ఉంది చూసారా, ఇప్పుడు ఇది ఎక్కడ ఉందంటే చైనా వాడి దగ్గర ఉంది. రివర్స్ ఇంజనీరింగ్ చేసే ప్రయత్నాల్లో వాడు ఉన్నాడు. మేము కూడా అలాంటి ఒక విషయం అంటే చెప్పడు కదా, బ్రహ్మోస్ని రివర్స్ ఇంజనీరింగ్ చేసామని వాడు చెప్పడు. మా దగ్గర చాలా చాలా పవర్ఫుల్ ఆయుధాలు ఉన్నాయని చెప్పి వాడు చెప్పుకుంటాడు. కానీ నిజము ఏమిటి, ఒక సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్ ఉంది అంటే మీకు అది త్రీ మ్యాక్స్ స్పీడ్లో ఉంది, అద్భుతంగా పనిచేస్తుందంటే ఖచ్చితంగా అది బ్రహ్మోస్ యొక్క డూప్లికేటే. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ప్రపంచమంతా కూడా మన టెక్నాలజీని అడాప్ట్ చేయాలని అనుకుంటున్నారంటే భారత్ యొక్క బ్రహ్మోస్ శక్తి ఏమిటి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.